ఈ రోజు ధరకు అక్కడ ప్రయాణంలో మీకు చేయుతనిచ్చి మీరు బాగా ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ చేపెట్టి బయట చేసిన క్షణం అంటే ఏం చెప్తారు నాకు ఇబ్బంది రాలేదండి వాళ్ళ దగ్గర పని చేసిన నుంచి నాకు ఏమి ఇబ్బంది రాల నేను నన్ను పైకి ఇబ్బంది ఇది అలాంటిది కష్టమే రాలి అసలు కష్టమే రాల నేను ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ ఏది చేసినా నా కష్టం నాగార్జున గారు నా దగ్గర రాని వాళ్ళ మనం అబద్ధం ఆడేవాడు నాకు ఇది లేదు అనేది సమస్య లేదండి ఈయన ఆయన దగ్గర పనిచేసిన ఆయన నాయసుల గారి దగ్గర ఒక పది పన్నెండేళ్ళు ఈయన దగ్గర పది నలభై ఏళ్ళు జర్నీలో కష్టం అంటూ తెలియదు అండగా ఉన్నారు అన్న అంటే మనకు ఏదైనా కావాలి అనుకుంటే ఆఫీస్కి వెళ్తాం చలసాన్ రమేష్ గారు ఉండేవాడు తెలుసా మీకు చలసాన్ రమేష్ గారు నాకు ఐడియా లేదు ఐడియా చల్లసాన్ రమేష్ గారు ఉండేవాళ్ళు కింద ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు కారణం ఎందుకు ఏంటి అని కూడా అండేవాళ్ళు అంటే వాళ్ళంతా గ్రేట్ వ్యక్తులండి వాస్తవం చెప్పాలంటే ఏదో పని చేసే దగ్గర వాళ్ళని పొగడాలని కాదు వాస్తవానికి తిన్నాం కాబట్టి రుణం మర్చిపోకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి సార్ గ్రేట్ మనుషులు మరి మిగతా వాళ్ళు ఉంటారంటే నేను పని చేయలేదు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పని చేయలేదు ఉండచ్చు ఉండకపోవచ్చు నేను మా స్టూడియో మా అనుకున్న స్టూడియోలో ఉన్న ఉన్నకాడి నుంచి బయటికి వెళ్ళి ఏ స్టూడియోలో పని చేయలేదు ఎవరికి పని చేయలేదు ఒకసారి అంటే మిమ్మల్ని ఎమోషనల్ చేశాను కాస్త నుంచి బయటకు వద్దాము మీ చేతుల మీద ఎవరికన్నా ఫస్ట్ టైం మేకప్ వేసినా వాళ్ళకు బొట్టు పెట్టిన ఇండస్ట్రీలో వాళ్ళకి ఇంకా తిరుగులేదు అని చెప్పేసి ఒక ముద్ర ఉంది ఒక సెంటిమెంట్ ఉంది నాకు తెలుసు మా ఆడియన్స్ కోసం చెప్పండి మీ చేతుల మీద మొదటిసారి మేకప్ వేసిన ఆర్టిస్టులు ఎవరు ఒక్కసారి లిస్ట్ చెప్పండి నేను ఫస్ట్ మేకప్ వేసింది రంగీలలో ఉడిమిలాకి ఓకే అంటే శివాకి వీళ్ళందరికీ వేసిన వాడిని వీళ్ళందరికీ అయితే ఏంటంటే అక్కడ కంపెనీ చీఫ్ను కాబట్టి వేయాలి తప్పదు వీళ్ళందరూ పైకి వచ్చిన వాళ్ళే ఎవరో ఉత్తేజ్ కానీ చిన్న కానీ జేడి కానీ జేడీ కానీ తర్వాత బెనర్జీ బ్రహ్మాజీ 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 తర్వాత అందులో ఒక అమ్మాయి ఉండేది వీళ్ళ గ్రూప్లో ఒక లేడీ అమ్మాయి జేడి టీచ్ చేసి అది ఒక అమ్మాయి ఇట్లా మొత్తం స్టార్ట్ చేసింది అక్కడి నుంచి ఏది నా కెరియర్లో శివ నుంచి స్టార్ట్ అయినాయి నాకు ఇప్పుడు అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళతో అంతకుముందు వాళ్ళు ఉన్నవాళ్ళు ఆ తర్వాత రంగిలాకి ఉర్మిళ ఉర్మిళ అయిపోయిన తర్వాత ఉర్మిళ భూమిక జనేలియ తర్వాత సురభి మనీ మనీలో సురభి అని ఒక అమ్మ ఉంటుంది సురభి తర్వాత అనుష్క వస్తుంది అనుష్క లాస్ట్ అనుష్క తర్వాత మన కాదు కృష్ణవంశీ సినిమా అమ్మాయి రీజన్ కళ అదే కృష్ణవంశ సముద్రం శ్రీనే చెల్లెలు కా అమ్మాయికి సంగీత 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 భూమికే చెప్పాను కదా భూమికి తర్వాత స్వీటీ అనుష్క హరికృష్ణ గారు అబ్బాయి కళ్యాణ్ రామ్ ఆ కళ్యాణ అబ్బాయికి కూడా వేసాము మళ్ళీ ఓకే చైతన్య బాబు మా వాళ్ళు అంటే సరే సరే అనుకో మా వాళ్ళు అఖిల్ బాబు కానీ చైతన్య కానీ ఏదో పిలుస్తారంట వాళ్ళు మీరు ఏమన్న పిలుస్తారు చైతన్య కానీ బడా మాలిక్ చోటా మాలిక ఇద్దరు చైతన్య బడా మాలిక్ అనిపిస్తా ఆకిల్ని చోటా మాలిక్ అనిపిస్తా సో ఇంతమంది ఆర్టిస్టులకి మీరు మొదటిసారి మేకప్ వేసారు అది ఒక సెంటిమెంట్గా పై అయితే వీళ్ళల్లో మీ ప్రస్తావన వస్తే ముందుగా గుర్తొచ్చేది అనుష్క గారు అవును ఆమెకి మేకప్ అంటే నాకు ఒక అలవాటు ఉండేది నాన్న మధ్యలో వచ్చాను అనుకోవద్దు నేను బొట్టు పెట్టినప్పుడు ఒక ఒక పదం వాడేవాడు నువ్వు పెద్ద హీరోయిన్ అవుతావు నాకు డేట్లు ఇస్తావా అని అని అడగటం నేను అలవాటు అందరూ బల్లేవాడు అండి ఎంతకేమన్నాం ఈ ఈ రకంగా చెప్పుకొచ్చేవాళ్ళే ఇంక్లూడింగ్ రవితేజస్తో సహా రవితేజ కూడా మీరే ఫస్ట్ అంటే అందు ముందు చేశాడు కానీ హీరోగా వచ్చినప్పుడు కృష్ణమూర్తి చేసింది మన సింధూరం సినిమా వీళ్ళందరూ అసలు మామూలుగా ఉండదు అవ్వడం కానీ ఇచ్చిన మాట గుర్తుపెట్టుకొని నాకు డేట్లు ఇచ్చింది అనుష్క సార్ అసలు ఫస్ట్ ఎలా వచ్చారు అనుష్క గారు మీ మేకప్ రూమ్కి ఎలా వచ్చారు ఎవరు తీసుకొచ్చారు ఆ జర్నీ ఎలా స్టార్ట్ అయ్యింది అది ఫస్ట్ వచ్చేసి జగన్ గారు ఆహా అట్లాగారు శివాకి ఒక ఫస్ట్ డైరెక్టర్ ఉండేవాడు వాసు అని నివాస్ మీకు తెలియదు నివాస్ బాంబేలో డైరెక్టర్ అయిపోయి డైరెక్టర్ వాళ్ళ వాడి ఫ్రెండ్ ఈ ఎంఐ అక్కడి నుంచి ఈ ఫోటోలు గిటోలు కావాలి అనుకుంటే ఈ ఫోటోలు పంపించడం ఇవన్నీ చూసుకుంటాం తీసుకొచ్చి క్యారెక్టర్ ఉందంటే జగన్ గారు తీసుకొచ్చి చేయటం అయ్యి ఫోటో షూట్లు చేయటం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయిని పెట్టుకుందామా వద్దా అక్కడ సెవెన్ ఏకర్స్లో కింద షూటింగ్ జరుగుతుంది అక్కడికి వచ్చిన తర్వాత బాబు ఒకటి బాగా ఆనందం లేదు పెట్టుకోవచ్చు తర్వాత ఎందుకు అమ్మాయి నా దగ్గరికి దగ్గర అయిందంటే డ్యాన్స్ వచ్చేది కాదు కొత్త నలుగురు అమ్మాయికి ఏ ఎక్కడి డ్యాన్స్ డాన్స్ మాస్టర్లు అమ్మాయి డ్యాన్స్ చేయరు ఈ రకంగా అంటా ఉంటే పాపం ఆ బాధపడతా ఉండేది నేను మట్టికి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ అట్టాకి అంటారు భయపడపాక బాధపడపాక అమ్మాయికి అప్పుడు బాగా సెన్సిటివ్ కళ్ళమండీళ్ళు వచ్చేసి వాళ్ళు ఇట్టనుకుంటున్నారు బొమ్మి బొమ్మి అంటారు బొమ్మి ఎట్లా అంటున్నారు బొమ్మి అట్లా అంటున్నారు బొమ్మని బాధపడక ఇవన్నీ మామూలుగా అంటూ ఉంటాం ఏడ్చేది పాపం నా దగ్గర ఏడ్చేది అయ్యా అయ్యా సో ఇప్పుడు మళ్ళీ మీరు ఎప్పుడు అడిగారు డేట్స్ ఈ నెక్స్ట్ ఇయర్ ఉంది నాతో సినిమా ఫస్ట్ టైం టైము దగ్గరికి వెళ్ళి అడిగారు డేట్స్ అప్పటికి అరుంధతి ఇవన్నీ రిలీజ్ కాలా నేను అడిగినప్పుడు గోపీచంద్ సినిమా శంఖం ఏదో జరుగుతూ ఉంది చెట్లోకి వెళ్ళి సినిమా తీద్దాం అనిపించింది అంటే ఒక సి కళ్యాణ్ గారు ఉన్నారు కదా సి కళ్యాణ్ గారు నాతో ఏం చెప్పండి అరే సినిమా చంద్ర నువ్వు సినిమా చేసుకో నీకు నేను ఫైనాన్స్ హెల్ప్ చేస్తాను అన్నాడు ఆయన అంటే సినిమా తీసే కెపాసిటీ మన దగ్గర లేదు నిజంగా చెప్పండి కళ్యాణ్ గారు మీరు మళ్ళీ మాట పోకూడదు మీరు ఫైనాన్స్ చేస్తానంటే నేను డేట్లు తెచ్చుకుంటాను లేదా చేస్తాను తెచ్చు సరే అని నేను అనుష్క గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు ఎట్లా ఉంది ఇలా ఇస్తావా అంటే ఇస్తాను అన్నప్పుడు కథంగ కథ ఇంకేం వెళ్ళా డేట్లు అడిగాను అంతే నా సినిమా సినిమా చేస్తున్నా అని ఇస్తావా కథ ఏంటి ఏం అడగలే తర్వాత నేను ఇంత అమౌంటే ఇస్తాను ఎంతకంటే ఎక్కువ ఇవ్వలేదు అమౌంట్ వద్దు అది కాదు అమౌంట్ ఇస్తా ఒక అమౌంట్ ఫిక్స్ చేశాను అమ్మాయి అమౌంట్ కూడా ఫిక్స్ చేశాను ఓకే చేసిన తర్వాత నా ఫ్రెండ్ శ్రీనివాస్ అని అతను ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఒక ఫైవ్ ల్యాక్స్ తీసుకొని అవి తీసుకెళ్ళి అనుసరా ముందు రామనాటి స్టూడియోలో అక్కడి నుంచి కథ ఆఫీస్ తీస్తాం కథ అది ఇదని కథ చెప్పించి తర్వాత సముద్రం తీసుకొచ్చి పట్టలు ఎక్కిందని ఎంత సంపాదించుకున్నారు అమిష్క గారి డేట్స్ వల్ల ఒక రెండున్నర కోట్లు సంపాదించారు ఆ రోజుల్లో అంటే రెండు వేల తొమ్మిది అయితే డేట్లు ఇచ్చి కథ అంతా అయ్యేటప్పటికి ఏమైపోయింది అరుంధతి కిక్ లెవెల్ హిట్ మన సినిమా ఇంకా సెట్స్ మీద ఉంది సెట్ మీద కూడా లేదు ఇంకా ఇంకా ఇంకే కథలో అది అని అని అంటాను అది అందరు కలిసి లక్కీ ఫీల్ ఎవరా నువ్వు సినిమా ఫీల్డ్ కదా మామూలే కదా నువ్వు అది ఇది నాకు లోపల భయం ఇంత పెద్ద సినిమా హిట్ అయింది అమ్మాయి మనకు డేట్లు ఇస్తుందా ఇవ్వదా రెండు ఉంటాయి సినిమా ఫీల్డ్లో ఒకరు ముందు ఒకలాగా ఉండే వెనక ఒకలాగా ఉండేవాళ్ళు చాలామందిని చూశాను సరే ఒకరోజు వెళ్ళి ఏంటి నువ్వు అదే మాట మీద ఉన్నావా అంటే లేదు లేదు మీ అదే మాట బా గ్రేట్ అక్కడి నుంచి ఒకరోజు ఫోన్ చేసి బొమ్మ నేను మహేష్ బాబు గారు సినిమా చేస్తాను నెక్స్ట్ డేట్లు ఇస్తా ఖలేజా చేసింది ఎలా ఏదో చేస్తున్నప్పుడు మళ్ళీ మధ్యలో వేదం వచ్చింది ఇంకా నేను అనుకున్నా కలిదా వేదం అంటే మనకు షిప్ కొట్టింది ఈ అమ్మాయి కూడా మామూలుగా రెండు సినిమాలకి మనకి మనకంటే ముందు రెండు సినిమాలు చేసుకునేటప్పటికీ ఎస్ అనుకున్నా కానీ తర్వాత ఏంటి పరిస్థితి మరి అప్పటికి సంవత్సరం అయిపోయింది అంటే షట్కి వెళ్ళిపోదాం అని నా దగ్గర ఒక రెండున్నర లక్ష అంతా ఉంటే తీసుకొని బ్యాంకాకి వెళ్ళి కాస్ట్యూమ్స్ అన్నీ తెచ్చుకొని ఇంకో రెండున్నర లక్ష వేసి ఐదు లక్షలు నా దగ్గర రెండున్నర నా కాస్ట్యూమ్స్ అవన్నీ కావాలి అంటే ఎవరు వెళ్ళి ఏంటంటే నేనే బ్యాంకాకి వెళ్ళి అమ్మాయి బ్యాంకాకి వెళ్ళి నా నా సినిమా కాబట్టి సొంతంగా అమ్మాయి బట్టలు కొనుక్కొచ్చింది తనకైతే ఎవరైనా ఉంటారా ఈ రోజుల్లో మీ అరుంధతిని ఎక్కడ పెట్టుకున్నారు అమ్మాయి ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉంటుంది అమ్మ అంటే కొంతమంది అలా పుటక అలా పుడతారండి ఇండస్ట్రీలో కూడా ఉంటారు గొప్పలో ఉంటారు అలా పుట్టక మంచి పుటక చాలా మందికి చెప్పుకున్నారండి ఈ పది ఎకరాలు అనుష్కవి ఈ పది ఎకరాలు అనుష్కని ఆయన చేసి పది ఎకరాలు కొబ్బరి తోట కోకో ఏలూరు దగ్గర దగ్గరకున్నా ఆడపిల్లలతో మనుషుకో గార్డియన్స్ మనుషులు పేరు ఎంత బాగోదు అమ్మాయి బాగుంటాం మళ్ళీ నెక్స్ట్ టూ థౌజండ్ సిక్స్లో ఉంది అమ్మాయి ట్వంటీ సిక్స్లో లేదు మొన్న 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 లాస్ట్ ఇయర్ బర్త్డేకి ఘాటీ సినిమా చేస్తున్నాడు ఫిలిం సిటీలోకి వెళ్ళి మామూలు క్యాజువల్గా అడిగా తీసుకో మళ్ళీ అదే మాట ఏం మార్పు లేదు కాకపోతే లేట్ అవుద్ది పెద్ద సినిమా కొడదాం ఈసారి తొందరగా పుడద్దాం ఇప్పుడు సంవత్సరం అయింది నెక్స్ట్ ఇయర్ ప్లాన్లో ఉన్న నెక్స్ట్ ఇయర్ సార్ పెద్దగానే ప్లాన్ చేస్తారు పెద్దగానే ప్లాన్ చేస్తాయి సార్ ఫస్ట్ మాకే చెప్తున్నట్టున్నారు ఫస్ట్ మీకే చెప్పాను చెప్పలే